లబ్బైల్ కింద రాసినాయి ఇవాళ స్థానిక అవర్పడంలో ఇవాళ ప్రభుత్వ విద్యా సంస్థలు ఎలా ఉన్నాయంటే గత కొన్ని సంవత్సరాల నుంచి విద్యార్థులు విద్యార్థులు విద్యా సంఘాలు కలిసి అనేక రకాల పోటాన్ని చేస్తే వచ్చిన ప్రభుత్వ డిగ్రీ కళకి ఇప్పటికీ కూడా చాలా కళాశాల అనే పేరుతో నామ మాత్రమే ప్రభుత్వ డిగ్రీ కళాశాల చదువుతున్నారు మేము అడుగుతున్నది ఏంటంటే ప్రభుత్వ డిగ్రీ కళాశాలని ప్రభుత్వ స్థలాల్లో మూడు స్థాయిలో కట్టించి ఆ యొక్క ప్రభుత్వ కళాశాలని ప్రైవేట్ కాదు కాకుండా సొంత భవనాల్లో నడపాలని చెప్పేసి ఇవాళ చేస్తున్నాం అలాగే ప్రభుత్వ డిగ్రీ కళాశాల నవ్వు క్లాస్ మాత్రమే కాదు దానికి తగ్గట్టుగా ఏవైతే కోర్సులు కావాలో ఆ కోర్సులు ఏర్పాటు చేసి అవసరం అయితే ఇంటర్మీడియట్ కూడా దానికి కోయలు కోరిక కలపాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా ఇవాళ ప్రభుత్వాన్ని అడుగుతున్నా ఎందుకంటే ఇంత పెద్ద రెవెన్యూ డివిజన్ లో ఇప్పటికీ ఈ చిక్కుపక్కల ఉన్న ఇరవై గ్రామాలు ఇరవై నాలుగు గ్రామాల మీద ఆధారపడి ఉన్న ఈ ఆదోని అలాగే పక్కన మండలాలు కూడా ఏదో ఒక పెద్ద డివిజన్ ప్రాంతం అని చెప్పేసి ఆ మండలాలు కూడా విద్యార్థులు చాలా మంది నేతలు విద్యార్థులు వస్తున్నారు అయినప్పటికీ ఆ విద్యార్థులకి సరైన చదువు అందాలంటే సరైన సౌకర్యాలు అలాగే సరైన కోర్సు కూడా ఉండాలి ఆ కోర్సు లేక ఇవాళ విద్యార్థులు ప్రైవేట్ కళాశాలలో చేరి ఆ ప్రైవేట్ కళాశాలలో ఉన్న ఫీజులు వదిలి తట్టుకోలేక విద్యార్థులు చదువులు మానిస్తున్న పరిస్థితి కనబడుతున్నది మేము అనుకున్నాం ఏంటంటే ఆ ప్రైవేట్ కళాశాలలో వేల వేల ఫీజులు కట్టలేక ఆ ఇవాళ ఇక్కడ ఉన్న కోర్సులు లేకనే అక్కడ చేరుతున్నారు ఉన్న కోర్సులు ఏంటి ఆ యొక్క కోర్సులు కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలి దాదాపుగా కోర్ కళాశాల వచ్చిన తర్వాత దాదాపుగా రెండు మూడు కోర్సులతో మాత్రమే ప్రభుత్వ డిగ్రీ కళాశాలని రెండు సంవత్సరాలు నడుపుతున్నారు ఇది ఎంత దుర్మార్గం అనేది ఈ కూర్మ ప్రభుత్వం ఆలోచించాలి ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వ డిగ్రీ కళాశాలని రూపురేఖలు మార్చి ఈ యొక్క తప్పకుండాగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలని తప్పకుండా అదనపు కోర్సులతో ఓపెన్ చేసి వేలాది మంది అడ్మిషన్ ప్రారంభం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము మరొకసారి గుర్తు చేస్తున్నాం అలాగే ఇక్కడ ఉన్న ఆరోగ్యం దగ్గర ప్రభుత్వ వృత్తుల ఐటీ కళాశాల కూడా ఆ యొక్క పనులు ప్రారంభమై నాలు సంవత్సరాలు అవుతున్నది దాని నుండి కూడా ఈ అకాడమిక్ కేర్ లోనే ఆ యొక్క బిల్డింగ్ ను ప్రారంభం చేయాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా గుర్తు చేస్తున్నాం ఇప్పటికీ అడుగుతున్నది ఏంటంటే ప్రభుత్వ విద్యా సంస్థల ప్రభుత్వ కళాశాలని వీటిని డెవలప్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం ఇప్పటికీ నిర్లక్ష్యంగా వివరించి ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలకి ఇవాళ పెట్టండాలుగా మారి ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలతో ఇవాళ తత్వలుగా మారి కార్పొరేట్ విద్యా సంస్థలకి మారి ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలని పొలపెత్తులు పరిస్థితి పక్కగా క్లారిటీగా నీట్ గా ఇవాళ కుటుంబ ప్రభుత్వం ముందుగా వ్యవహరిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలా ఇప్పటికైనా ఈ కూట ప్రభుత్వం ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థని వేసి ప్రభుత్వ విద్యని ముందు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది అని చెప్పేసి ఈ రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వ విద్యా సంస్థల్ని బలపితం చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా ఈ యొక్క ఆచార్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా సిద్ధమవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం